ఎక్కడా కూడా పశువులు ఉండవు ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో పశువులు లేవు ఒకవేళ ఉన్నా వాటికి దాహం వేయదు అందువల్ల మొత్తం నియోజకవర్గం కలిపి ఒకే ఒక్క నీటి తొట్టిని శాంక్షన్ చేశారు రాత్రికి ఇది నా దగ్గరికి పట్టుకొచ్చారు పీడి గారు నేను చెప్పాను ఒకటే ఒకటి అన్నారు ఇదే ప్రపోజల్ వచ్చిందని అన్నారు ఇదే ప్రపోజల్ వస్తే మీరు మంత్రిగా నేను నన్ను అడగాలి లేకపోతే స్థానికంగా వాళ్ళని అడగాలి అడిగి ఇక్కడ ఈ గ్రామంలో ఎన్ని కావాలి లేకపోతే నియోజకవర్గంలో ఎన్ని కావాలని తెలుసుకుని కార్యక్రమం చేయాలి తప్పితే ప్రతి మా జిల్లా మొత్తం చాలా ఎక్కువ ఉన్నాయి మన ఒక్క నియోజకవర్గంలో ఒకే అది ఇదే నేను ఒకటే మనం చేస్తున్నాను దయచేసి అభివృద్ధి అనేది లేదో దూరంగా ఉంది కాబట్టి దూరంగా పెట్టేయద్దు అభివృద్ధికి దగ్గర చేయండి అదేవిధంగా ఎనర్ఎజిఎస్ రోడ్ల విషయంలో కూడా నేను ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తెచ్చుకున్నటువంటి రోడ్లు తప్పితే ఇతరత్రా ఇక్కడ వేరే రకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకి పెద్దగా మన నియోజకవర్గం దోచుకోవటం లేదు నా నియోజకవర్గంలో అభివృద్ధి చూపించలేకపోతే ఇంకెక్కడ చూపించగలుగుతాం దయచేసి రాత్రి నేను దెబ్బలాడితే ఇది మీ అందరికీ చెప్పాలని ఉద్దేశంతో చెప్తున్నాను రాత్రి దెబ్బలాడితే ఒకటి ఇచ్చినట్టు ఒకే ఒక్కటి ఇచ్చారు తొట్టి మనకి ఇది ప్రపోజల్ మనం ఒకటే పెట్టుండవచ్చు దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను జేడీ గారు ఇక్కడే ఉన్నారు ఒకటి వచ్చినప్పుడు మీరు నాకు చెప్పద్దా మీరు మీకు చెప్పి ఇది ఒకటే వచ్చిందని గ్రామంలో ఇంకా పశువులు ఉండవండి ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో బస్సులు ఉండే వాడికి కూడా దాం ఉంటుంది చెప్పాలి కదా ఇక డాక్టర్లు ఏం చేస్తున్నారు వెటనరీ డాక్టర్లు ఇది చాలా గ్రాస్ ఇర్రెగ్యులారిటీ గ్రాస్ నెగ్లిజెన్స్ అండి ఇది ఐ కెనాక్ టాలేట్ తీసుకుంది మీరు అందరూ ఉండగా చెప్తున్నాను నేను ఐ టాలరేట్ దిస్ వన్ ప్లీజ్ అండర్స్టాండ్ హీర్ ఆఫ్టర్ ఇది కానీ రిపీట్ అయింది అయితే మాత్రం మీరు ఎవరు మా జిల్లాలో పనిచేయక్కర్లేదు మీకు కావాల్సిన చోటుకి వెళ్ళి చేసుకోండి ఇది క్లియర్గా నేను ఆన్ రికార్డ్ రికార్డ్కి మాట ఒకటి ఇస్తారా మీరు జిల్లా మంత్రికి మీరు ఇన్ఫార్మ్ చేసి ఒకటి ఉందండి ఇంకేదమ్మా గ్రామాల్లో కావాల వద్ద అడగద్దా ఇట్స్ వెరీ బ్యాడ్ దయచేసి మనం ఉపయోగించుకుందాం నేను మళ్ళీ దెబ్బలాడి పెట్టించాను ఈ నియోజకవర్గానికి తక్కువలో తక్కువ యాభై ఐదు తొట్లు కావాలని చెప్పి పెట్టించాను ఈ తొట్లు పెట్టుకున్న మనకి పశువులు సౌలంత ఉంది ఇక్కడ ఆ పశువులకి దాహం ఉంటుంది మనకున్నట్టే తటిమ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మన పశువులు కూడా పాపం నోరు లేని చేయాలి ఇక్కడ పశువులు ఏమి మాట్లాడో కావలసిన చోట వెళ్ళి కూల్ డ్రింక్లు తాగో అవి కూడా నీళ్ళ కోసం ఎద్దరు పడతానే ఉంటాయి అటువంటి పశువులకి జ్ఞా మనం చేయాల్సినటువంటి మినిమం జ్ఞానం మనకు ఉండాలనేటువంటి మాటల్ని నేను మనం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ఆనందం కనీసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మన జిల్లాలో చేసే కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో చేశారు ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ చేసుంటారు కానీ ఖచ్చితంగా యాభై ఐదు తొట్లు వచ్చే వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా అనేటువంటి మార్పు మళ్ళీ సెలవు తీసుకుంటారు